యేసుక్రీస్తు ఘనమైన నామమునికే స్తుతి కలుగును గాక. ఆమేన్. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనాన్ని గమనించినట్లయితే, నేను మీతో చెప్పున్నదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని యేసుక్రీస్తు ప్రభువారు తెలియపరుస్తున్నారు. ప్రియులారా, నీవు నేను కూడా మన పరలోకపు తండ్రికి కుమారులుగా ఉండాలంటే మన పరలోకపు తండ్రి ప్రేమ కలిగిన వాడు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తాడు. ఆయన శత్రువులను కూడా ప్రేమించే దేవుడిగా ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు కల్వరి సిలువలో ఆయన్ను హింసిస్తున్నటువంటి, ఆయనను శ్రమ పెడుతున్నటువంటి, ఆయనను హేళన చేస్తున్నటువంటి వారిని కూడా తండ్రికి వారి గురించి మొరపెట్టాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుడి అని తండ్రికి యేసుక్రీస్తు ప్రభువారు మొరపెట్టారు. ప్రియులారా, మరి క్రీస్తు బిడ్డలుగా చెప్పుకునే నీవు నేను కూడా ఎదుటి వారిని ప్రేమించేవారుగా ఉండాలి. మనకు కీడు కలుగజేసే వారిని కూడా మనము శపించక దీవించేవారిగా ఉండాలి. మన శత్రువుల నిమిత్తం మన ప్రార్థన చేసేవారిగా ఉండాలి. అది దేవుని యొక్క మనస్సు. మన తండ్రికి, పరలోకపు తండ్రికి పిల్లలుగా చెప్పబడే నీవు నేను కూడా ఆ విధంగా ప్రేమించగలుగుతున్నామా? లేకపోతే ప్రతి ఒక్కరిని కూడా వేలు పెట్టి చూపిస్తూ, ప్రతి ఒక్కరిని కూడా ద్వేషిస్తూ ప్రేమించలేక ఉన్నట్లయితే నీవు నేను కూడా పరలోకపు తండ్రికి పిల్లలుగా ఉండలేం ప్రియులారా. ఆయనే చెప్పాడు, ఇదిగో మీ పరలో మీ తండ్రికి కుమారులై ఉన్నట్లు మీ శత్రువులను ప్రేమించండి. మిమ్మల్ని ఎవరైతే హింసిస్తారో, హేళన చేస్తారో, మీకు ఎవరైతే ఆటంకములు కలుగజేస్తారో వారి కొరకు ప్రార్థన చేయమన్నారు. ప్రేమించేవారిగా మనం ఉండాలి. యేసయ్య మనకు మాదిరి. ఆయన శత్రువులను ప్రేమించాడు. కలువరి సిలువలో అనేక హింసలు కలిగిస్తున్నటువంటి వారిని గురించి తండ్రికి మొరపెట్టాడు. నీవు నేను కూడా ఆ విధంగా మొరపెట్టాలి. ఆయన స్వభావము ప్రేమించే స్వభావం. నీవు నేను కూడా శత్రువులుగా ఆయనకున్నాం. ఆయనకి విరోధంగా బ్రతికాము, ఆయనకి విరోధంగా పాపము చేస్తాము, ఆయన అనేక విధాలుగా హింసించి ఆయన విసిగించిన వారం. అయినప్పటికీ ఆ తండ్రి అయినటువంటి దేవుడు నిన్ను నన్ను కూడా త్రోసివేయలేదు, తృణీకరించలేదు. ఆయన మనల్ని ప్రేమించాడు. ప్రేమించిన దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మీ శత్రువులను కూడా ప్రేమించినట్లయితే, వారి కొరకు ప్రార్థన చేసినట్లయితే మీరు నాకు కుమారులై ఉంటారు, నేను మీకు తండ్రినై ఉంటాను అని సెలవిస్తున్నాడు. అటువంటి స్వభావం కలిగి మన తండ్రిని మనము మహిమపడదాం. ఆయన ఘననామమునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్.